తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులందరికీ, పాత్రికేయ మిత్రులకు, నా సహచర కార్యకర్తలకు, నాయకులకు ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అదొక కల్తీ పార్టీ. వైసీపీ నాయకులు అంటేనే ఓ కల్తీ నాయకులు. కల్తీ పార్టీ, కల్తీ నాయకులు కాబట్టే కల్తీ నెయ్యిని తయారు చేసి కొన్ని వందల కోట్లు కుంభకోణం చేయగలిగారు. సహజంగా పాల నుండి పెరుగు, వెన్న, నెయ్యి, జున్ను వస్తాయని ఆబాల గోపాలానికి తెలుసు. కానీ పాలతోనే పని లేకుండా నెయ్యిని తయారు చేయగలిగారంటే వైసీపీ నాయకులు ఎంతటి అరాచక శక్తులో తెలుగు సమాజం గ్రహించింది. తిరుమల తిరుపతి దేవస్థానం పుణ్యక్షేత్రం అంటే అది ఒక హిందువులకే కాదు, ఆ పుణ్యక్షేత్రానికి క్రైస్తవులు, ముస్లింలు, బౌద్ధులు ఇలా అన్ని మతాలు వెళ్ళి సందర్శిస్తారు. మంది లౌకిక వ్యవస్థని ఎవరు మర్చిపోకూడదు. అటువంటి తిరుపతి లడ్డు చాలా పవిత్రమైనది. ఎవరైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ లడ్డును చుట్టూ ఉన్నవారు, ఊర్లో వాళ్ళందరికీ ప్రసాదం తీసుకుంటారు. అటువంటి లడ్డును కల్తీ చేయటం, కల్తీ మద్యం, పిల్లలు తినే చిక్కీలు కల్తీ, నెయ్యి కల్తీ, డ్రగ్స్, ఇలా వైసీపీ నాయకులంతా ఈ కల్తీమయమే. ఒక్కసారి వైసీపీ ప్రభుత్వాన్ని మనం గుర్తు చేసుకుంటే రాష్ట్రంలో ఉండబడే దేవాలయాలన్నింటినీ పవిత్రం చేశారు. రామతీర్థంలో రాముడి తలని తొలగించారు. అంతర్వేదిలో ఒక రథాన్ని తగలబెట్టారు. దుర్గమ్మాదేవి గుడిలో వెండి సింహాలను దొంగిలించారు. ఇదేందని తెలుగు సమాజం ప్రశ్నిస్తే ఏం మళ్ళీ పెట్టుకోవచ్చు కదని ఎద్దేవా మాట్లాడారు. అది మంచిది కాదు. ఎందుకంటే మనది లౌకిక వ్యవస్థ. అన్ని మతాల వారు ఒకరి పట్ల ఒకరు గౌరవించుకునే గణతంత్ర లౌకిక వ్యవస్థ మంది. ఈ ప్రభుత్వంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో తూచా తప్పకుండా ప్రజలందరూ లౌకిక వ్యవస్థను పాటిస్తున్నారు. వైసీపీ నాయకులు అది గ్రహించుకుంటే మంచిది. ఇలా వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని కల్తీ చేశారు. తెలుగు సమాజం చేదరించుకున్నా మీకు సిగ్గు రాలేదు. ఈ తెలుగు సమాజానికి పట్టిన చెద పురుగులు ఈ వైసీపీ నాయకులు. మొన్న జరిగిన ఎన్నికల్లో తెలుగు ప్రజలందరూ వీళ్ళకి జీవిత ఖైదు విధించినా కానీ సిగ్గు రాలేదు.
మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చూసి జగన్కి హిమాలయాలకు పోవాలి అనిపించిందట. ఈసారి ఖచ్చితంగా హిమాలయాలకు వెళ్తాడు, అనుమానమే లేదు. ఇప్పటికైనా వైసీపీ పార్టీ నాయకులైనా, కార్యకర్తలైనా, సానుభూతి పరులైనా, ఏ పార్టీ వారైనా యావత్ తెలుగు సమాజం ఇది లౌకిక వ్యవస్థ అని మన తెలుగు వారందరూ కలిసి ఏదైనా ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని కలిసి పాటిస్తారని వాళ్ళు గ్రహించుకుంటే మంచిది. ఈ రాష్ట్ర అభివృద్ధిని, మాచర్ల నియోజకవర్గ అభివృద్ధిని చూడలేక ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఎప్పటికైనా వాళ్ళు గ్రహించుకుంటే మంచిదని తెలియజేస్తున్నాను. నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, బ్రహ్మారెడ్డి గారు ఒక సంవత్సరం ఎనిమిది నెలల కాలంలోనే మన నియోజకవర్గంలో అన్ని రంగాలలో అభివృద్ధి కాంతి వేగంతో ఎలా ముందుకు వెళ్తుందో మన ప్రజలందరూ గ్రహించారు. ఇప్పటికైనా మీరు చూసి మీ ఒక్కరి బుద్ధిని మార్చుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.